Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈరోజు వీడియోలో అయితే మీకైతే మనకైతే ఎంతో బలాన్ని ఇచ్చే, ఎన్నో ప్రోటీన్స్ ఇచ్చే, ఎంతో ఎంతో మన ఆరోగ్యానికి మేలు చేసే రెసిపీని అయితే మీకైతే చేసి చూపించబోతున్నాను ఈ వీడియోలో. మరి లేట్ ఎందుకు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేనైతే ఇక్కడైతే మన పచ్చ జొన్నలను అయితే తీసుకున్నాను. నేనైతే ఇవైతే చాలా చాలా మంచిది మన ఆరోగ్యానికి అయితే. ముఖ్యంగానైతే ఈ రెసిపీ అయితే షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా ఉపయోగపడుతుంది. మీరైతే ఎలాంటి లోటు లేకుండా లబా డబా డబా లొట్టలు వేసుకుంటూ తినొచ్చు ఈ ఫుడ్ని అయితే. మరి ఇక లేట్ చేయకుండా అయితే మనమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడైతే ఒక కప్ అయితే జొన్నలను అయితే తీసుకున్నాను. ఫ్రెష్గా 1కి 4 సార్లు కడిగేసేసి పక్కన పెట్టుకున్నాను, ఆరబెట్టుకున్నాను. వీటిని అయితే మనం అయితే ఇప్పుడైతే కొంచెం మిక్సీ అయితే పట్టుకుందాం మెత్త మెత్తగా. ఫ్రెండ్స్ చూశారు కదా, మనం అయితే జొన్నలను అయితే ఈ విధంగానైతే పట్టేసేయండి, సరిపోతుంది మనకైతే. ఇప్పుడైతే మనం అయితే స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించేసి ఒక బాండి పెట్టేసేసి అందులో అయితే సరిపడనైతే ఆయిల్ వేసేయండి. ఆయిల్ బాగా వేడెక్కగానే ఇక్కడైతే నేను ఒక 2 ఎండుమిర్చి అలాగే పోపు గింజలు 1 టీ స్పూన్ అయితే తీసుకున్నాను. వీటిని అయితే అలా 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 కలిపేసేయండి. ఇందులోకి 2 రెబ్బల కరివేపాకు తీసుకోండి. అలాగే ఒక 4 పచ్చిమిర్చిని బాగా వేసేయండి, కట్ చేసి వేసేయండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేసేయండి. ఒక చిటికెడు పసుపు వేసేసేసి ఇప్పుడు వీటిని బాగానైతే వేపేసేయండి. మనమైతే ఉప్మాలోకి అయితే ఏ విధంగా అయితే ఫ్రై చేసుకుంటామో అలాగనే ఇందులోకి బాగా ఫ్రై చేసేయండి. ఇక్కడ మనమైతే ఈ రెసిపీ అయితే షుగర్ పేషెంట్స్కి చాలా చాలా మంచిదని చెప్తున్నాం కదా. ఇక్కడ మీరు పోపు గింజలు వేసేటప్పుడు ఏమన్నా తినకూడని ఉంటే వాటిని అయితే వేయనైతే అవసరం లేదు. మీరు తినేటివి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కానీ, పచ్చిమిరపకాయలకు బదులు వట్టి కారం అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కారాలని వేస్తున్నాను. షుగర్ పేషెంట్స్ అయితే ఎక్కువైతే చపాతీలు కానీ రొట్టెలు కానీ తింటూ ఉంటారు. అలా రొట్టెలు చేయాలంటే చాలా మందికి ఓపిక ఉంటుంది, ఉండదు. అలాంటి టైంలోనైతే మీరైతే ఈ విధంగానైతే జొన్నల్ని తీసుకొనేసి మిక్సీ పట్టేసేసేసి, లేదంటే రోళ్ళు ఉంటే రోట్లో వేసి దంచుకొనైనా కానీ చేసుకోవచ్చు. ఈ విధంగానైతే మీరైతే ఉప్మా టైప్లో ఇలా చేసేసారనుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. జొన్నలు కాబట్టి ఆరోగ్యానికి మంచిది. నేనైతే ఇక్కడ ఈ కప్పుతోనైతే జొన్న అయితే మిక్సీ పట్టేసి తీసుకుంటున్నాం కదా, ఇదే కప్పుతోని ఒక 3 కప్పుల వాటర్ అయితే పోసుకుందాం. ఒకటి, ఇక్కడ 3.5 కప్పులు అయితే తీసుకున్నాను నేను. తీసుకునేసి ఇప్పుడైతే వాటర్ మసలే వరకు అయితే వెయిట్ చేద్దాం. మూత పెట్టేసేయండి, అలా వదిలేసేయండి. చూసారు కదా, వాటర్ అయితే మనకు బాగా అయితే మసిలిపోయాయి. ఇప్పుడైతే ఇందులోకైతే రుచికి సరిపడనైతే ఉప్పు అయితే వేసుకోండి. వేసుకొని వేసేసేసి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా జొన్నల్ని, కొంచెం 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 వేస్తూ దానైతే కలిపేసేయండి.
మనమైతే మిక్సీ పట్టుకున్న జొన్నలు ఉన్నాయి కదా, ఆ జొన్నలు వేసుకునేసి అయితే బాగానైతే కలిపేసేయండి. ఉండలు ఉండలు లేకుండా బాగానైతే కలగలిపేసేయండి. అప్పుడు మనకైతే జొన్న రవ్వ అనేది బాగా ఉడకాలి. ఈ ఎసరు అనేది గుంజుకుంటుంది. ఉడికేసి మనకైతే రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. మనకైతే జొన్నల ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మనకైతే ఒక 5 నిమిషాలు అయితే బాగా కలుపుతూనే ఉంటే మనకైతే ఈ విధంగానైతే దగ్గర పడిపోతుంది. అప్పటికి జొన్న రవ్వ బాగా ఉడికేస్తుంది. అలా కలుపుతూనే ఉండండి. చూసారు కదా, మనకైతే ఆల్మోస్ట్ అయితే జొన్నలతో రవ్వ అయితే రెడీ అయిపోయింది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిది. మీరైతే షుగర్ పేషెంట్స్ అనే కాదు, మామూలుగా ఎవరైనా సరే తినొచ్చు దీన్ని. చాలా చాలా మంచిది మన ఆరోగ్యానికి అయితే, మంచి ప్రోటీన్, మంచి ఎంతో బలాన్ని ఇస్తుంది. మీరు కూడా అయితే ఎప్పుడు ట్రై అయిపోతే తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మనకైతే కొద్దిగా దగ్గర పడితే సరిపోతుంది మనకి జొన్నల ఉప్మా అనేది. మనకు కాస్త చల్లబడితే మనకైతే ఇంకా దగ్గర పడుతుంది. మనకైతే ఆల్మోస్ట్ అయితే ఉడికేసింది మనకైతే జొన్నలతో చేసిన ఉప్మా. అయితే స్టవ్ అయితే ఆపేద్దాం. చూసారు కదా, కాస్త చల్లబడితే బాగా దగ్గర పట్టేస్తుంది మనకైతే ఉప్మా అనేది. మరి ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. చూసారు కదా, జొన్న రవ్వతో చేసిన ఉప్మా అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరైతే ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్ తినాలని ఏం లేదు, ఎవరైనా తినొచ్చు. చాలా చాలా మంచిది మన ఆరోగ్యానికి అయితే, చాలా బలాన్ని ఇస్తుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే అయితే ఈ జొన్న రవ్వతోనైతే ఒక్కసారి ఉప్మానైతే ట్రై చేయండి. చాలా మందికి అయితే రొట్టెలు చపాతీలు చేసే ఓపిక ఉండదు. అలాంటి టైంలోనైతే జొన్నలు అయితే ఇలా రవ్వగా చేసేసేసి ఉప్మా చేసుకుంటే చాలా చాలా మంచిది. మరి ఈ జొన్న రవ్వతో చేసిన ఉప్మా మీకు ఎలా అనిపించింది? వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.